రోజు వాక్యం చదివినప్పుడు వాక్యము అర్థం కాదు, అయినా కానీ వాక్యం మనం చదవాలి. వాక్యంతో మనం ఎంత సావాసం చేస్తామో యేసుక్రీస్తు ప్రభు ఒక అద్భుతాన్ని జరిగిస్తున్నాడు. లేఖనాలను గ్రహించినట్టుగా మన మనసులను ఆయన తెరుస్తున్నాడు. అప్పుడు ప్రతి లేఖనాన్ని నువ్వు అర్థం చేసుకుంటావు. చాలామంది బైబుల్ చదవరు, ఐదు పది నిమిషాలు చదివి తృప్తి చెందుతూ ఉంటారు. కనుక వారికి లేఖనాలు అనేటి అర్థము కావు. అందుకే కొంత కొంతమంది ఉంటారు వాక్యంతో సాహసం చేసిన వారు, ఎదుటి సేవకుడు చెప్పేది అబద్ధమా సత్యమా అసత్యమా అనేది వెంటనే గ్రహించుతారు. వారు వారు వెంటనే అక్కడి నుండి తమ్ము తాము కాపాడుకుంటారు ఆ బోధ నుండి. కొంతమంది అయితే సా వాక్యంతో సావాసం లేని వారు ఏ సేవకుడు ఏ మాటలు చెప్పినా వాటికి నమ్మి వారిని వెంబడిస్తూ ఉంటారు. చివరకు వారు నష్టపోతారు. కనుక ఏ సేవకుడు వాక్యం చెప్పినా వెంటనే నమ్మకూడదు. అది సత్యమా అసత్యమా అనేది తేల్చేది దేవుని వాక్యం. కనుక ఈ లోకంలో ఎన్ని ఉన్నా అవన్నీ వ్యర్థమే. వాక్యము నీ హృదయములో ఉంటే దానికి మించిన సంతోషము లేదు. కనుక దేవుణ్ణి అడగవలసింది, నీ వాక్యము నాకు ఇవ్వండి, నీ యొక్క ఆత్మను నాకు ఇవ్వండి, నీ యొక్క శక్తిని అభిషేకాన్ని నాకు ఇవ్వండి. దేవుని వరాలను మనకివ్వమని మనం అడగాలి దేవుణ్ణి. అప్పుడే మనకు సంతోషం, సమాధానం, నెమ్మది, శాంతి కలుగుతుంది. కొంతమంది